హలో హాయ్ అండి, welcome back to Usha Muchatlu and Ruchulu. ఈరోజు ముచ్చట ఏంటంటే స్వచ్ఛమైన కమ్మనైన సువాసననిచ్చే నేతిని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యాము అంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికి కావాల్సిందంట చిన్న ఓపిక అండ్ శ్రమ పడకుండా చేసుకున్నాము అంటే మనము నెల నెల సరిపడా నెయ్యిని మనం చేసుకోవచ్చండి. ఇలా ఫుల్లీ క్రీమ్ మిల్క్ తీసుకొని సిమ్లోనే ఉంచి చుక్క నీరు పోయకుండా కాచుకొని చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకున్న పాల మీద ఇలాంటి జాలి ప్లేట్ ఉంచి నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టాము అంటే మీగడ దలసరిగా ఫామ్ అవుతుంది. ఇలాంటి దలసరి మీగడని ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ స్టోరేజ్ చేసుకున్నాక నైట్ టైము ఓ టూ త్రీ స్పూన్స్ మనం పెరుగు వేసి తోడు పెట్టాలండి. తోడు పెట్టాక మరుసటి రోజు ఐస్ క్యూబ్స్ అలాగే కొన్ని వాటర్ వేసేసి మనము ఈ తోడుకున్న వెన్నని బా ఇలాంటి బీటర్ హెల్ప్ తీసుకొని బీట్ చేసామంటే టూ త్రీ మినిట్స్లోనే వెన్నకు వెన్న మజ్జిగకు మజ్జిగ సపరేట్ అవుతుంది. ఇలాంటి సపరేట్ అయిన వెన్నని మనం టూ త్రీ టైమ్స్ బాగా ట్యాప్ వాటర్ కింద వాష్ చేసాము అంటే ఈ వెన్న స్మెల్ ఎక్కువ ఉండదండి. తర్వాత దీన్ని బాగా శుభ్రం చేసుకున్నాక పొయ్యి మీద ఉంచేసి వేడి చేయాలి. వేడి చేశాక నెయ్యి అయ్యే మూమెంట్లో ఒక టూ త్రీ లవంగాస్ వేసాము అంటే ఈ లవంగాలు వేయటం వల్ల నెయ్యి కమ్మనైన వాసన వస్తుందండి. టిప్ నచ్చ.